Andhra Pradesh రాజధాని Amaravati రైతులు సంచలన నిర్ణయం తీసుకున్నారు. Amaravati పరిరక్షణే లక్ష్యంగా చేపట్టిన ఉద్యమానికి రైతులు ముగింపు పలికారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయడంతో పాటుగా Amaravati ఏకైక రాజధానిగా ఉంటుందని ప్రకటించడంతో Amaravati అన్నదాతలు హర్షం వ్యక్తం చేశారు. చంద్రబాబు సారథ్యంలో Amaravati కి పూర్వ వైభవం వస్తుందని, అందుకే తమ నిరసనలను విరమిస్తున్నట్లు Amaravati జేఏసీ ప్రకటించింది. Amaravati గ్రామాల్లో నిరసన దీక్షల కోసం ఏర్పాటు చేసిన శిబిరాలను కూడా తొలగించనున్నారు. కాగా Amaravati రైతుల ఉద్యమం 1631 రోజుల పాటు సుదీర్ఘంగా సాగగా ఇప్పుడు ముగింపు పలికారు. ఇక ఫుల్ డీటెయిల్స్ గుంటూరు నుంచి మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, Amaravati రైతులు వాళ్ల దీక్షకు కావచ్చు, శిబిరాలకు కావచ్చు ముగింపు పలికినట్టుగా తెలుస్తోంది. డీటెయిల్స్ ఇవ్వండి.
ఆంధ్రప్రదేశ్ రాజధాని Amaravati లో Amaravati రైతుల ఉద్యమం నిన్నటితో ముగింపు పలకడం జరిగింది. Amaravati పరిరక్షణ, Amaravati అంటే రాజధాని పరిరక్షణగా చేసినటువంటి దీక్షలు 1631 రోజు కొనసాగటం జరిగింది. నిన్నటితోటి ఆ దీక్షలు విరమిస్తున్నట్టు ప్రకటించి బాణాసంచా పేల్చి వాళ్ళు విజయవంతం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా చూసినట్లయితే గనక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నిన్న సాయంత్రమే ఆ మందడము, ఆ ఉద్దండరాయనపాలెం, అలానే తుళ్ళూరు ఈ గ్రామాల్లో ఉన్నటువంటి దీక్షా శిబిరాలను తీసివేస్తున్నట్లు Amaravati జేఏసీ, Amaravati పరిరక్షణ సమితి ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా చూస్తే ఆ దీక్షా శిబిరాలలో ప్రతిరోజు కూడా నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉండేవాళ్ళు. కానీ ఈ రోజు నుంచి అలాంటిది ఏమీ చేయటం లేదు. పూర్తిగా Amaravati అభివృద్ధికి మేము పాటుపడతాం, Amaravati అభివృద్ధికి మేము కలిసి ఉంటాం అంటూ కూడా వాళ్ళు ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గనక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏకైక రాజధానిగా Amaravati ఉంటుందని ప్రకటించిన తర్వాత ఆ విషయం పట్ల హర్షం వ్యక్తం చేసి ఆ తదనంతరం వచ్చిన తర్వాత భారీ ర్యాలీ నిర్వహించి బాణాసంచా పేల్చి Amaravati రాజధానిగా ఉంటుంది, Amaravati నే అభివృద్ధి చేయాలి అనే ఒక నినాదంతో ముందుకు సాగుతూ కూడా దీక్షా శిబిరాలను తొలగిస్తున్నట్లు, దీక్షను ముగింపు పలికినట్లు కూడా స్పష్టం చేయడం జరిగింది. అయితే ప్రధానంగా చూసినట్లయితే గనక 1631 రోజు ఈ దీక్షలు కొనసాగినటువంటి పరిస్థితి ఉంది. అంటే నిరసన దీక్షల పేరుతోటి ప్రతి గ్రామంలోనూ మహిళలు, ప్రతి గ్రామంలోనూ రైతులు కూడా దీక్షలు చేయడం జరిగింది. మూడు రాజధానులు వద్దు, Amaravati ముద్దు అనే నినాదాన్ని కొనసాగించారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని వ్యతిరేకించారు. వాళ్ళు ఏదైతే ఉద్యమం చేశారో ఉద్యమాల ద్వారా ప్రజలకు నిర్ణయాన్ని మార్చుకునే విధంగా చేశారో ఆ విధమైనటువంటి తీరుతోటి రాజధాని ప్రజలు, మహిళలు కూడా చాలా ఉద్యమ రూపం దాల్చిన తర్వాత ఇన్ని రోజుల పాటు వాళ్ళ నిర్ణయాన్ని మీదనే కట్టుబడి ఉండడం జరిగింది. కానీ నిన్న చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత Amaravati రాజధానిగా ఉంటుంది, Amaravati అభివృద్ధికి కట్టుబడి ఉన్నాను, Amaravati ని అభివృద్ధి చేస్తానని చెప్పిన తర్వాత నిన్న సాయంత్రమే ఆయా ప్రాంతాలలో ఉద్దండరాయనపాలెం, తుళ్ళూరు, మందడము ఈ గ్రామాలన్నింటిలో ఉన్నటువంటి దీక్షా శిబిరాలను తొలగించారు. దీక్షా శిబిరాలను మూసివేస్తున్నట్లు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇన్ని సంవత్సరాలు చేసినట్టు ఉద్యమం ఈ రోజుతోనే ఆగిపోయిందని చెప్పవచ్చు. అంటే Amaravati ని వాళ్ళు రాజధానిగా చెప్పిన తర్వాతనే.
Right Srinivas, thank you.